Chandrababu Naidu గారి సారథ్యంలో కూటమి సర్కారు ఏర్పడి పదహారు నెలలు గడిచింది. అయితే ఈ పదహారు నెలల కాలంలో వారు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు, సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు కొంతమేరకు అమలు చేశారు. అయినప్పటికీ కూడా కాస్త ప్రజా వ్యతిరేకత ప్రభుత్వం పైన ఉంది. ఇది సహజమే అనుకున్నాం. కానీ ఇప్పుడు అది కాస్త ఎక్కువైంది, వైసీపీకి బలంగా మారిందని చెప్పొచ్చు. వైసీపీ చేస్తున్నది ఏ మేరకు అన్నటువంటిది పక్కన పెడితే, కానీ కూటమి సర్కారే వారికి బలాన్ని ఇస్తూ ఇస్తోంది ఇస్తోంది అలాగే క్రేజ్ని పెంచుతుంది అన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ప్రైవేట్గా మెడికల్ కాలేజీలను గవర్నమెంట్ పరంగా ఉంచాలి, గవర్నమెంటే చూడాలి, గవ పేద విద్యార్థులు చదువుకోవాలి, మధ్యతరగతి విద్యార్థులు చదువుకోవాలి, వైద్యం చేసుకోవాలి, వైద్యం వాళ్ళు ఫ్రీగా వైద్యం చేయించుకోవాలి, ఆ హ్యాపీగా సంతోషంగా ప్రశాంతంగా ఉండాలి అన్నటువంటి సంకల్పంతో ప్రజాక్షేమం కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే అందులో మెడికల్ ఐదు మెడికల్ కాలేజీలు రన్నింగ్లోకి వచ్చాయి. అందులో వాటిలో పది మెడికల్ కాలేజీలను ఇప్పుడు పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి చంద్రబాబు సర్కారు పెట్టేసింది. మరి ఇది సరైనటువంటిది కాదు అనేటటువంటి విధంగా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా నర్సీపట్నం వెళ్ళటం, వైజాగ్లో దిగి అరవై కిలోమీటర్లు యాత్రగా వెళ్ళటం, ప్రజలు జనసందోహం, మరి అదంతా ప్రజా ప్రభుత్వ వ్యతిరేకత వచ్చింది. మెడికల్ కాలేజీలను వ్యతిరేకిస్తున్నారు, ప్రైవేటు పరం కాకుండా ఉండేందుకు గవర్నమెంట్లోనే ఉండాలి అనేటటువంటి విధంగా ప్రజలు. కాబట్టి అంత జనసందోహం వచ్చింది అని చెప్పుకోవచ్చు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం ఈ విధంగా. మరి అదొక వ్యతిరేకత. ఇప్పుడు కల్తీ మద్యం, కల్తీ కల్తీ మద్యం ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలే ఈ ప్రభుత్వం హయాంలో వచ్చేస్తున్నాయి. ఇంత ఘోరమా, మద్యాన్ని తగ్గిస్తామన్నారు, అది కూడా లేదు, ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో బెల్ట్ షాపులు అవన్నీ తగ్గించారు. ఇప్పుడు బెల్ట్ షాపులు కోకోలలో వచ్చేస్తున్నాయి. ఇంకా మద్యం ఏ ఏరులై పారుతుందో అది కూడా కల్తీ మద్యం రావటం అన్నటువంటిది ఇది ఒక ఒక ఇంత విమర్శలకు వ్యతిరేకత ప్రజల్లో వచ్చినటువంటి పరిస్థితి. మరి ఇంకను జేడి లక్ష్మీనారాయణ గారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్, మాజీ డైరెక్టర్, ఆయన చెప్పేది ఏమిటి? గతం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాడు నేడు స్కూల్స్ చాలా చక్కగా, ఇవి గవర్నమెంట్ స్కూల్సా అనేటటువంటి విధంగా ఆయన అంత బాగా డెవలప్ చేశారు, చాలా చక్కగా ఉన్నాయి. స్కూల్స్లో విద్యలో బాగా రూపురేఖలు మార్చేశారు, బాగా బాగా అభివృద్ధి చేశారు అనేటటువంటి విధంగా చెప్తూ ఇంకా నవరత్న పథకాలను, సంక్షేమ పథకాలు, అనేక రకాలైనటువంటి పథకాలు ప్రజలకు ఉపయోగపడేటటువంటివి అందజేశారని కూడా మెచ్చుకున్నటువంటి పరిస్థితి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీడియాతో మేము అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాము, కానీ చేసిన వాటిని చెప్పుకోలేము, చెప్పుకోలేకపోయాము, తక్కువగా చెప్పుకున్నాము, ఎక్కువగా చేశాము. శ్రీకాకుళంలో కిడ్నీ పేషెంట్లకు రెండు వందల పడకల ఆసుపత్రి, ఆ వ్యాధిగ్రస్తులకు నయం చేసేదానికి సురక్షితమైనటువంటి నీరు, మంచినీటి సదుపాయం అన్నీ కల్పించినటువంటి పరిస్థితి. అలాగే ఫిషింగ్ హార్బర్లని హార్బర్లన్నీ తీసుకొచ్చినటువంటి పరిస్థితి.
మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఐదు మెడికల్ కాలేజీలు రన్నింగ్ అయ్యేటటువంటి పరిస్థితి, ఇంకా విజయవాడ రిటర్నింగ్ వాళ్ళు, ఇట్లాంటివి ఎన్నో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఆ గ్రామ సచివాలయాలు బిల్డింగులు కట్టేటటువంటి పరిస్థితి, అట్లాగే పిహెచ్సి సెంటర్లు కట్టేటటువంటి పరిస్థితి, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి, ఇంటింటికి రేషను వెహికల్స్ పెట్టేటటువంటిది, వాలంటీర్ వ్యవస్థ, ఇట్లాంటివన్నీ కూడా చెప్పుకో గ్రామ స్వరాజ్యం అనేటటువంటి విధంగా తీసుకొచ్చినటువంటి పరిస్థితి అన్నీ చేసారు చేశారు. అది చెప్ మేము తక్కువ చెప్పుకున్నాము అనేటటువంటి విధంగా ఆయన చెప్పినటువంటి పరిస్థితి, అది కూడా నిజమే అంటున్నారు ప్రజలు కూడా. మరి అట్లాగా ఉంటే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వ హయాంలో మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసేయడము, అట్లాగే కల్తీ మద్యం తయారు చేయటం ఈ ప్రభుత్వ హయాంలో జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఇంకొక ఇంకా ఎక్కువగా వ్యతిరేకత ఇప్పుడు ప్రభుత్వం మీద వచ్చినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇకనైనా ప్రభుత్వ పెద్దలు మారాలి, ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకుండా గవర్నమెంట్లోనే ఉండాలి అనేటటువంటి విధంగా కోరుకుంటున్నారు. మద్యం కల్తీ ఇట్లాంటివన్నీ కూడా నివారణ అయ్యేటటువంటి విధంగా కోరుకుంటున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం. నమస్తే.